దేశంలో అత్యధిక సర్కులేషన్ పత్రికల్లో ఎనిమిదవ స్థానంలో సాక్షి. సాక్షి రోజువారీ సర్క్యులేషన్ 12,47,492. ఏపీలో 8,66,582, తెలంగాణలో 3,71,947, మెట్రో ఎడిషన్స్ 8,963. తొలి స్థానంలో దైనిక్ భాస్కర్ హిందీ, రెండో స్థానంలో దైనిక్ జాగరణ్ హిందీ, మూడో స్థానంలో అమర్ ఉజాలా హిందీ, నాలుగో స్థానంలో టైమ్స్ ఆఫ్ ఇండియా ఇంగ్లీష్. సత్యమేవ జయతే నినాదంతో తెలుగు నేలపై 2008 మార్చి 23న ప్రారంభమైన సాక్షి పత్రిక ప్రస్థానం దినదిన ప్రవర్ధమానంగా వర్ధిల్లుతుంది. ఉన్నది ఉన్నట్లుగా నాణానికి రెండో వైపు వాస్తవాలను కళ్లకు కట్టినట్లు చూపిస్తున్న సాక్షి అశేష పాఠకాదరణతో తన ప్రస్థానాన్ని అప్రతిహతంగా కొనసాగిస్తుంది. ఆడిట్ బ్యూరో ఆఫ్ సర్క్యులేషన్ ఈ ఏడాది జనవరి నుంచి జూన్ వరకు నిర్వహించిన ఆడిటింగ్లో నిత్యం 12,47,492 కాపీలతో దేశంలో అత్యధిక సర్క్యులేషన్ కలిగిన దినపత్రికల్లో సాక్షి ఎనిమిదవ స్థానంలో నిలిచింది. ఆంధ్రప్రదేశ్ 8,66,582, తెలంగాణలో 3,71,947, బెంగళూరు, చెన్నై, ముంబై, న్యూఢిల్లీ మెట్రో ఎడిషన్లో 8,963 సర్క్యులేషన్స్తో సాక్షి పాఠకానందంలో దూసుకెళ్తుంది. తొలి మూడు స్థానాల్లో హిందీ పత్రికలు. తాజాగా ఏబీసీ నిర్వహించిన ఆడిట్లో హిందీ పత్రికలు తొలి మూడు స్థానాల్లో నిలిచాయి. దైనిక్ భాస్కర్ హిందీ పత్రిక 30,73,304 సర్క్యులేషన్స్తో అగ్రస్థానంలో ఉంది. అలాగే 24,42,728 సర్క్యులేషన్స్తో దైనిక్ జాగరణ్ హిందీ రెండో స్థానంలో నిలవగా, అమరన్ ఉజాలా హిందీ 17,05,529 సర్క్యులేషన్స్తో మూడో స్థానంలో ఉంది. టైమ్స్ ఆఫ్ ఇండియా ఇంగ్లీష్ నాలుగో స్థానంలో నిలిచింది.